PRAJAA TV Telugu news కి స్వాగతం.
అలాగనే నేను ఈ గుత్తి మండలానికి వచ్చి 2 నెలలు అయింది. మొదటి చట్నీ అయిపోయింది. ఈ గ్రామం జాయిన్ చేస్తున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, పౌరులు అంటే మనమంతా ఒకటి సమానం. ఇందులో కులాలు మతాలు భేదాలు ఎక్కడ కూడా ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని సో గుళ్ళోకి కానీ పుట్టింటికి పోయినప్పుడు కానీ ఎవరు పక్కన పెట్టడము ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే మనందరూ సమానమే. ఎప్పుడైతే మీరు ముఖ్యంగా మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఎప్పుడైతే చదువుకుంటారో అప్పుడే జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగినప్పుడే ఇవన్నీ తెలుస్తాయి మనకి. మీరు పనికి పోతారో పోరో, కష్టపడతారో అప్పు చేస్తారో నాకు సంబంధం లేదు. పిల్లల్ని అయితే ఖచ్చితంగా చదివించుకోండి. చదివించుకుంటేనే మా అంత స్థాయి కాదు, మాకంటే పెద్ద స్థాయి ఇంకా మీ పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ కావాలి. వాళ్ళు 10 మందికి చెప్పాలి, అంటే మా ఇంటి వాళ్ళు కూడా చెప్పాలి. ఆ విధంగా చదివించుకోండి. ఈ ఊర్లో ఏమంటారు రెండు పద్ధతి పక్కన పెట్టేది అట్లాంటివి ఉన్నాయా? సో అందరూ సమానమే. అన్నలు, మేము, మనము అంతా ఒకటే, ఎవరు వేరే ఏం కాదు. అట్లా ఏమన్నా మీ దృష్టికి వస్తే, నాకు తెలిసి గ్రామం కాబట్టి గ్రామంలో కులాలు మతాలు ఉండవు. ఎవరైనా తమ్ముడు, బావ, మామ అని పిలుచుకుంటాము. కులాల భేదాలు జరగదు కూడా. ఈ విధంగానే ముందు కూడా మీరు ఇట్లా కొనసాగాలని కుల మతాలు ఏం పెట్టుకోవద్దండి. కేసులు గీసులు ఇవన్నీ అవన్నీ చేయొద్దండి. బాగుండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ thanks. ఇప్పుడు ఎంపీ.
మా ఇక్కడ ఉన్న మన గ్రామ పెద్దలకు, మన గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మన గ్రామానికి మన ఊరు పరిచయం వచ్చిన మన శ్రీ ఎస్ఐ గారికి రెండు ఎన్ని ఉన్నాయి? మన గ్రామానికి అలాగే మన మండలానికి నూతనంగా వచ్చిన ఎస్ఐ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మన గ్రామం అదృష్టం చేసిందని చెప్పాలా. ఎందుకంటే మన మండలానికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఎస్ఐ సార్ ఈరోజు ఛార్జ్ తీసుకున్నారు. తర్వాత ఎంపీడీఓ గారు కానీ మన గ్రామానికి ఫస్ట్ టైం రావడం, యువార్డీగా ఉండి ఇప్పుడు ఎంపీడీఓగా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అధికారులంతా మన గ్రామానికి రావడం మనమంతా చేసుకున్న అదృష్టంగా భావిస్తూ మన గ్రామానికి ఏం సమస్యలున్నా అధికారుల దృష్టికి తీసుకుపోయి మన గ్రామాన్ని చక్కగా డెవలప్ చేసుకోవాలని మన గ్రామ ప్రజలందరినీ కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో మీరు పోలీస్ స్టేషన్కి రాకూడదు. మీకు జరిగేటటువంటి అన్యాయం మాత్రమే ఈ చట్టం మీకు రక్షణ కల్పిస్తుంది. ఇటువంటి ఆలోచనలతో చట్టాలు అవలంబించడానికి మీలో మార్పులు తీసుకురావాలన్నట్లు ఇట్లా ఉన్నటువంటి మండల ఆఫీసర్లో అందరినీ ఇట్లా ఊర్లకు పంపించి మీ యొక్క సమస్యలు తెలుసుకొని మీలో మిమ్మల్ని మంచి చట్టాలపైన అవగాహన కల్పించాలన్నట్లు మేము ఇటుకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మేము మాలో చాలా మంది ఆఫీసర్లు మీకు చెప్పినటువంటి మంచి విషయాలు మీరు గుర్తు పెట్టుకొని ఆ విధంగా మీరు నడుచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏదైనా చిన్న గలాట జరిగినా లేదా ఇంటి పక్కన ఇండ్లు ఇక్కడ చిన్న పల్లెటూరులో ఎలాంటి గలాటలు జరుగుతాయంటే బట్టలు విండినప్పుడు నీళ్లు వస్తున్నాయి అన్నట్లు, మురికి నీళ్ళంతా మా కాలువల్లో అంత చెత్త చెదారం మా ఇంటి ముందుకు వస్తున్నాయి అన్నట్లు, కుళాయి నీళ్ళ దగ్గర ఇట్లాంటివన్నీ సమస్యలు ఉంటాయి. కొంచెం పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఓపికగా ఉంటే ఎటువంటి సమస్య అయినా సమస్యలు రాకుండా అయిపోతాయి. ఆడవాళ్ళ యొక్క ఆవేశమే చాలా చాలా అనర్థాలకి కారణమవుతాయి అన్నమాట. మీరు.
సర్పంచ్కి కాల్ చేసి సర్పంచ్.